కళ్ళు ఎర్రబడటం, మంటలు లాంటి సమస్యలు సహజమే. అయితే ఈ అసౌకర్యాలకు కొన్ని చిట్కాలను పాటించవచ్చు. కంటి ఉపరితలం స్క్లీరాలో ఉండే చిన్న రక్తకణాలు రక్తంతో నిండిపోయి కళ్ళు ఎర్రబడతాయి. కళ్లకు ప్రాణవాయువు సరిపడా సరఫరా కానప్పుడు కూడా కళ్ళు ఇలాగే ఎర్రబడతాయి. ఈ లక్షణాలతో పాటు కంట్లో నొప్పి, చూపు తగ్గడం లాంటి లక్షణాలు కనిపిస్తే అప్రమత్తం కావాలి. కంప్యూటర్ ముందు ఎక్కువ సమయాల పాటు పనిచేయటం వల్ల, ప్రయాణాల వల్ల కళ్ళు అలసటకు లోనై ఎర్రబడితే ఈ క్రింది గృహ వైద్యాలను అనుసరించవచ్చు. కలబంద. రోజ్ వాటర్, పాలు, కలబంద గుజ్జులను సమపాళ్లలో తీసుకుని బాగా కలిపి దానిలో దూదిని నానబెట్టి మూసిన కనురెప్పల మీద పది నుంచి ఇరవై నిమిషాల పాటు ఉంచుకోవాలి. వెలుతురు చొరబడని గదిలో ఇలా విశ్రాంతి తీసుకుని దూదిని తొలగించి కళ్లను శుభ్రం చేసుకుంటే కంటి ఎరుపు తగ్గుతుంది. స్ఫటిక. ఒక టీ స్పూన్ స్ఫటిక పొడికి పావు కప్పు రోజ్ వాటర్ జోడించాలి. ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు కంట్లో చుక్కలుగా వేసుకుంటే కంటి ఎరుపు క్రమేపీ తగ్గిపోతుంది. గులాబీ నీళ్లు. ఒక కిలో గులాబీ రేకులను లీటర్ వేడి నీళ్లలో రెండు గంటలు నానబెట్టి వడగట్టి సీసాలో నింపి ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఈ జలాన్ని రెండు కళ్లలో రెండు చుక్కల చొప్పున వేసుకుంటే ఫలితం ఉంటుంది. త్రిఫల చూర్ణం. ఒక మగ్గు నీటిలో ఒక టీ స్పూన్ త్రిఫల చూర్ణాన్ని కలిపి గోరువెచ్చగా మారేంత వరకు నీటిని వేడి చేసి దానిలో మెత్తని నూలు వస్త్రాన్ని ముంచి పిండి మూసిన కళ్ల మీద పరుచుకోవాలి. ఇలా ఐదు నిమిషాల వ్యవధితో రెండు నుంచి మూడు సార్లు చేస్తే ఎర్రబడిన కళ్ళు తాజాగా మారతాయి. మజ్జిగ. చల్లని తాజా మజ్జిగలో దూదిని ముంచి మూసిన కనురెప్పల మీద ఉంచి పది నిమిషాల తర్వాత తొలగించి కళ్లను కడుక్కోవాలి. ఇలా చేస్తే కళ్లకు చలువ, కళ్ల ఎరుపు తగ్గి తేజోవంతమవుతాయి. కీరా. ఫ్రిడ్జ్లో ఉంచిన కీరా దోశను చక్రాల్లా తరిగి మూసిన కనురెప్పల మీద ఉంచి పది నిమిషాల పాటు విశ్రాంతి తీసుకోవాలి. ఇలా చేసినా కళ్ల ఎరుపు తగ్గుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.